శ్రీమాత్రే నమః. Sreelalithaamma YouTube channel చూస్తున్న వారందరికీ కూడా అమ్మవారి దివ్య మంగళకరమైనటువంటి అభయహస్తములు. చాలోటి మందికి ఇంటిలో ఉంటుండగా ఏవీ గుర్తుకు రాదు. ఏదో బయటికి వెళ్ళినప్పుడు వెనక్కి పిలిచి ఏంటి ఇది అది అని చెప్పి కొంతమంది ఆడవాళ్ళు మగవాళ్ళకి చెప్తారు, కొంతమంది మగవాళ్ళు ఆడవాళ్ళకి చెప్తారండి. చాలామంది పని మీద వెళ్ళే వాళ్ళని అసంకల్పితంగాను అవసరార్థము వెనక్కి పిలుస్తూ ఉంటారు. ఇంటిలో ఉండగా గుర్తుకు రానిది గుమ్మం దాటడం ఆలస్యం, ఇంకా గుర్తుకు వస్తూనే ఉంటాయి. వెంటనే పిలుస్తారు, దానితో వెనుతిరగాల్సి వస్తుంది. ఆ తిరగటం అంతటితో ఆగకుండా ఆ రోజంతా ప్రతి పని కూడా ఎదురు తిరుగుతూనే ఉంటుంది. దానికి కారణమేమిటి? ఆ ఒక్క పిలుపుకి వెనుతిరిగి చూడడం. అందుకే మీ ఇంటిలో ఏదైనా మంచి పని కోసమని చెప్పి మీరు గుమ్మం దాటే ముందు మీ దేవుని గదిలోనికి వెళ్ళి స్వామి మీకు ఇష్టమైనటువంటి దైవం పేరు చెప్పి దండం పెట్టుకొని నుదుటిన గంధమునో కుంకుమనో ధరించి మీ ఇంటి కులదైవానికి దండం పెట్టుకుని బయటకు వెళ్ళడం వల్ల ఆ పని సవలవ్యంగా అవుతుంది, సంతోషకరంగా ఉంటుంది మీ జీవితం. ఇలానే అంటండి భక్త కన్నప్ప వేట కోసమని చెప్పి ఇంటిలో నుంచి బయటకు వెళుతుండగా తన భార్య ఏమండి అని పిలవడం, గుమ్మంలో నుంచి బయటకు వెళ్ళిన భక్త కన్నప్ప మరలా వెనుదిరిగి చూశాడంట. అలా రోజంతా కూడా వేట అనేది ఒక్కటి కూడా దొరకలేదంట. చూసారా? ఇలాగా మీరు కూడా చేసినట్లయితే ఈ పద్ధతిని మార్చుకోండి. అందరికీ కూడా అమ్మ దీవెనలు. లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Sreelalithaamma YouTube ఛానల్ని అందరూ కూడా రోజు మంచి మంచి వీడియోస్ చేస్తున్నాను, అందరూ కూడా చూడండి. మీ అందరికీ అర్థమవుతుందా? మీ కులదైవం తర్వాతే ఏ దైవమైనా. మీ ఇష్టమైనటువంటి దైవాన్ని ఆరాధించడంలో ఉండే ఆనందం ఇంకెందులో కూడా కనిపించదు. నాకైతే అన్నీ అమ్మే. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అమ్మ రూపాన్ని మీరందరూ తిలకిస్తున్నారు. అమ్మ తాలూకా దివ్యమంగళకరమైనటువంటి ఆశీస్సులు మీ కుటుంబానికి, మీ పిల్లలకి, మీరు వెళ్ళే కార్యక్రమాలకి, మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉపాధన పనుల్లో అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. అందరికీ నచ్చాయా నా మాటలు? కొత్తగా చూస్తే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లోనికి వెళ్ళి మరెన్నో మంచి వీడియోస్ పెట్టాను, అవన్నీ కూడా ఒకసారి చూడండి. అందరికీ కూడా శ్రీమాత్రే నమః. అమ్మ దీవెనలు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.